హలో ఎవ్రీవన్, మ్యాగీ అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి? అందరికీ నచ్చుతుంది కదా. సో మ్యాగీతో ఎప్పుడు ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా చేసుకుందామా? ఈరోజు మనం చేసుకుందాం ఒక super quick ultra tasty street style Maggi అనమాట. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనమాట. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పాన్ తీసుకొని అందులో తగినంత వాటర్ వేసుకోండి. అంటే మనం ఎన్ని మ్యాగీస్ తీసుకుంటామో అన్ని మ్యాగీస్కి తగ్గంత వాటర్ వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని మీకు ఎన్ని మ్యాగీస్ కావాలో అన్ని వేసుకోండి. నేనైతే 3 మ్యాగీస్ వేసుకున్నాను. అవి బాగా బాయిల్ అవ్వాలన్నమాట. బాగా అంటే మరీ మెత్తగా బాయిల్ అయితే బాగుండదు, కొంచెం 80% వరకు బాయిల్ చేసుకొని ఒక స్ట్రైనర్లో వేసుకొని ఈ విధంగా బాయిల్ అవ్వాలన్నమాట. చూస్తున్నారు కదా, స్ట్రైనర్లో వేసుకొని వాటర్ అంతా పోయిన తర్వాత ఒక half spoon or 1 spoon oil వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే మ్యాగీ అనేది అతుక్కోకుండా విడివిడిగా వస్తాయన్నమాట. బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత అదే ప్యాన్లో తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని ఒక ఆనియన్ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అండ్ ఒక టమాటా కూడా కట్ చేసి వేసుకోండి. కొంచెం వేయించుకున్న తర్వాత అందులో తగినంత పసుపు, తగినంత సాల్ట్ కూడా వేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మ్యాగీ ఉంది కదా, మనం వాటర్ని అంతా వడగట్టేసుకున్నాం కదా, ఆ మ్యాగీని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలన్నమాట. గెంటితో కలుపుకుంటే ఏంటంటే మ్యాగీ అంతా మొత్తం మెత్తబడిపోతుంది. అందుకే నేను ఫోక్ స్పూన్ తీసుకున్నాను. ఇప్పుడు మ్యాగీ మసాలా పొడులు కూడా 1 by 1 వేసేసుకోండి. మనం 3 మ్యాగీస్ తీసుకున్నాం కాబట్టి 3 పౌడర్స్ ఉన్నాయి, అవి కూడా వేసేసుకొని బాగా మ్యాగీకి అంతా పట్టేలాగా బాగా మిక్స్ చేసుకు కలుపుకోవాలన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే ఈ super flavour packet street style Maggi ready అయిపోయింది. ఆనియన్స్ చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఈ మ్యాగీ పైన అలా చల్లుకొని తింటే సూపర్గా ఉంటుంది టేస్ట్. కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా చల్లుకోండి, టేస్ట్ అయితే వేరే లెవెల్ అనమాట. బేసిక్గా అయితే మ్యాగీ హెల్త్కి అంత మంచిది కాదు, సో ఎక్కువసార్లు ఏం తినకూడదు. ఎప్పుడైనా ఒకసారి తినాలి అనుకున్నప్పుడు నేను చెప్పిన ఈ విధంగా ట్రై చేయండి. Do subscribe.